హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే నేతి బొబ్బట్టును ఎలా చేసుకోవాలో చూద్దాం. మనకు bobbatlu చేసుకోవాలని ఉన్నా పప్పు ఉడకబెట్టి మిక్సీ పట్టేంత టైం లేక ఒక్కోసారి చేసుకోలేం కదా. అలాంటప్పుడు ఈ ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండి మనకు పూరీ పిండి అని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి, ఆ పిండిని వేస్తున్నాను. ఇలా జల్లించుకొని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని పోసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఈ నెయ్యిలో శనగపిండి అనేది పచ్చివాసన ఏం లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఈ పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి ఫ్రై అయ్యేలోపు వేరొక బర్నర్పై ఇలా ఒక గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు వాటర్ని పోసుకోవాలి. ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. దీనికి పాకం పట్టడం లాంటిది ఏమీ అవసరం ఉండదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ఇలా వేయించి పెట్టుకుంటున్న శనగపిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ శనగపిండిలోకి ఈ బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకొని పోసుకోవాలి.
ఇలా అంతా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పూర్ణం అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేలా నెయ్యిని వేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్యాన్కి ఏమీ ఈ పూర్ణం అంటుకోకుండా ఇలా సపరేట్ అయిన తర్వాత మరొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పూర్ణాన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే కడాయిలోకి ఉంటే పూర్ణం ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ పూర్ణాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్ణం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా చక్కగా నానింది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో పూర్ణాన్ని తీసుకోవాలి. మనం పూర్ణము ఏ సైజులో తీసుకుంటామో అదే సైజులో పిండిని కూడా తీసుకోవాలి. ఇలా పిండి ముద్దను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అనుకొని మనం చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పిండితో పూర్ణాన్ని మొత్తం కవర్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఇలా ఒక కవర్ తీసుకొని కవర్పై పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి.
ఇలా కాస్త ప్రెస్ చేసుకున్న తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని దీనిపై మరొక కవర్ వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవస్తుంది. మనం పప్పు ఉడకబెట్టలే కదా, శనగపిండితోనే చేస్తున్నాం కదా, వస్తాయో రావో అని అనుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి, చాలా చక్కగా వచ్చింది bobbattu. ఇప్పుడు దీనిని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నెయ్యి వేసుకొనైనా చేసుకోవచ్చు. ఇలా మనం చేసి పెట్టుకున్న బొబ్బట్టును వేసుకోవాలి. ఇది ఒకవైపు మొత్తం ఫ్రై అయిన తర్వాత పైన ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. చూడండి, bobbattu ఎంత చక్కగా కాలిందో. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మరొకటి వేసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న బొబ్బట్టును వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా పొంగుతూ ఎంత బాగా వస్తుందో bobbattu అనేది. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ శనగపిండి bobbatlu చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చక్కగా పొంగుతూ ఇలా తుంచితే చాలా ఈజీగా తునిగిపోతుంది. చూడండి, చల్లారాక కూడా ఈ bobbatlu అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా కనుక మీరు ఒకసారి ట్రై చేసినట్లయితే ఎప్పుడు ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగపిండి బొబ్బట్ల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.